నమస్తే, this is Murthy from Visakhapatnam. శుభోదయం, శుభోదయం, శుభోదయం. ఎప్పటికీ ఎన్ని సంవత్సరాలైనా, ఎన్ని రోజులైనా, ఎన్ని దినాలైనా, ఎన్ని క్షణాలైనా ఎప్పటికీ మరువరానిదండి సూర్యోదయం. ఆ సూర్యోదయాన్ని ప్రతిరోజు చూస్తూనే ఉంటాం. కానీ నిన్న కన్నా నేడు ఇంకా బాగుంటుంది, రేపు మరింత బాగుంటుంది అనే ఆశతోటి బతకడమే మానవ నైజం. ఈ నేపథ్యంలో చూసారా, ఎగసిపడుతున్న ఈ కెరటాల ఉత్సుకతను చూస్తుంటే పొంగని మనసంటూ ఉంటుందండి. ఎప్పటికైనా తీరం చేరాలనుకునే ఆ సుదూర కెరటాలు అన్నీ సక్సెస్ కావండి, కానీ కొన్ని మాత్రమే తీరానికి చేరతాయి. వాటి యొక్క తృష్ణను ఆ రకంగా తీర్చుకుంటాయన్నమాట. ఏది ఏమైనప్పటికీ ప్రయత్నే ఫలే, ప్రయత్నిస్తూనే ఉంటాయి. ఎప్పటికైనా తీరం చేరదాం, తన సంకల్పాన్ని సాధించుకుందామన్న రీతిలో. అదేవిధంగా ఈ మానవ జన్మ కూడా చాలా ఉత్కృష్టమైనదండి. ఆ మానవ యొక్క భావజాలాన్ని ప్రతి వ్యక్తికి ఒక్కొక్క రకంగా ఉంటుంది. ఆ యొక్క ఉద్దీపనలను సాఫల్యం చేసుకోవడానికి ప్రతి వ్యక్తి ఒక్కొక్కడు ఒక్కొక్క రకంగా తన ప్రయత్నాన్ని సాగిస్తూ ఉంటాడు. ఈ ప్రయత్నంలో భాగంగా కొంతమంది సక్సెస్ అవుతారు, కొంతమంది విఫలమవుతూ ఉంటారు, కొంతమంది అయితే నీరు గారిపోతూ ఉంటారు. ఏంటి ఈ నిరుత్సాహం, ఎప్పటికీ నేను సక్సెస్ కాలేకపోతున్నాను ఏంటి అన్న నిరుత్సాహంతో కొంతమంది వెనుకడుగేస్తూ ఉంటారు. కొంతమంది పోరాట పటిమతో నేనెందుకు సాధించలేను అన్నట్టుగా ఈ కెరటాల మాదిరిగా ముందుకి వెనక్కి చూడండి, అన్ని కెరటాలు ప్రయాణం చేస్తున్నాయి సముద్ర గర్భం నుంచి, కానీ కొన్ని మాత్రమే తీరానికి చేరుతున్నాయి. అలాగని చెప్పి ఆ కెరటాలని రిమైనింగ్ ఉన్న వెనకున్న కెరటాలు అలా ఆగిపోతే ఇప్పుడు అక్కడే ఉంటాయండి. కానీ ఆ ప్రయత్నిస్తుంటే ఆ ప్రయత్నానికి తోడు ఒక చిన్న గాలి రావడం, లేకపోతే వెనకాల ఒక షిప్ లాంటిది ఏమన్నా వెళ్ళిందనుకోండి, ఆ యొక్క అంటే షిప్ వెళ్ళిన అలజడికి ఆ కెరటాలు కూడా కాస్త ఎక్కువ, అంటే కాస్త ఊతం వస్తుందన్నమాట. అంటే మనం ప్రయత్నం చేస్తూ ఉంటుంటే ఆ ప్రయత్నానికి, అంటే మన ప్రయత్న ఫలం, అంటే మన ప్రయత్నంలో చిత్తశుద్ధి ఉంటే ఏదో రకమైన చిన్న తోడ్పాటు వస్తుంది. అది మన బంధువుల ద్వారానా, మిత్రుల ద్వారానా, లేకపోతే పొరుగింటి వారి ద్వారానా, ఎవరో ఒకరు, లేకపోతే దైవబలం ద్వారానో ఏదో రకంగా ఆ విజయం అనేది సాధిస్తూ మన చేతికి అందుతుంది. అంతే కనుక అంతేకాదు కానీ మనకు సాధ్యం కాదులే, మనకి అది చాలా తీవ్రమైన సమస్య, లేకపోతే తీవ్రమైన టార్గెట్, అంత దాన్ని మనం సాధించగలమా అని చెప్పి అక్కడే నిరుత్సాహంతో ఉండిపోయాం అనుకోండి, ఎంతైనా ఇప్పుడు మరి మన విజయం సాధించాలంటే, ముందుకు వెళ్ళాలంటే ఆ ప్రయత్నాన్ని అంతటితో ఆపకూడదు. ఆ ప్రయత్నానికి ఏదో రకంగా దైవబలమో ఏదో బలం చేకూరుతుంది. ఇప్పుడు మనం సుదూరంగా చూస్తున్నారు కదా, ఇందాక నుంచి ఆ సూర్యోదయాన్ని, ఇందాక ఎంతో మిరుమిట్లు గొలుపుతూ పైకి లేచింది. సడన్గా ఒక మేఘం వచ్చి ఆ సూర్యకిరణాలను అడ్డుకుంది. కానీ ఆ సూర్యకిరణ అడ్డుదల అనేది ఎంతవరకు అండి, కొంతవరకే. కాసేపు ఉంటే మళ్ళీ ఆ మేఘాలన్నీ పక్కకు పోతే తన ప్రయాణం తను సాగిస్తూ ఉంటుంది. మరి పొద్దున్నే ప్రయత్నం గురించి ఇంతసేపు మాట్లాడాను. ఇదంతా మీకు మీ యొక్క ప్రతిరోజు దినచర్యలో భాగంగా ప్రతి ఒక్కరికి జరిగేదే, తారసపడేదే. అయినప్పటికీ మరొక్కసారి సరదాగా మాట్లాడుకుందామన్న ఉద్దేశంతో చేశాను అన్నమాట. మరి విషయానికి వద్దాం. మరి ఏప్రిల్ 10వ తారీఖు వచ్చేసింది. ఎవరు బిజీల్లో వాళ్ళు ఉన్నారు. కొంతమందికి అయితే ఎగ్జామ్స్ అయిపోయినాయి, కొంతమందికి అయితే ఇంకా అవుతున్నాయి. ఈ సాఫ్ట్వేర్ కంపెనీ వాళ్ళ కానించి హార్డ్వేర్ కంపెనీ వాళ్ళ కానించి ఎవరికి వారు బిజీ బిజీగా ఉన్నారు. మరి ఆల్రెడీ సమ్మర్ వస్తుంది కాబట్టి ఆ టూరిస్టులు ఇక్కడ వాళ్ళు అక్కడ, అక్కడ వాళ్ళు ఇక్కడ, అంతేగాని మాది మీకు గొప్ప, మీది మాకు గొప్ప. ఒక ప్లేస్ వాళ్ళు ఇంకో ప్లేస్కి వెళ్తున్నారు. చూసారు కదా మార్నింగ్ ఎంతమంది టూరిస్టులతో కలకలలాడుతుందో. మరి ప్రస్తుతానికి వచ్చి నా దగ్గర మాట్లాడుకోవడానికి విశేషాలు అంటూ ఏం లేవు. పూర్తి వివరాలతో మరొక వీడియోలో కలుస్తాను. సెలవు. హర హర మహాదేవ శంభో శంకర్. ఓం నమ శివాయ, నమో నారాయణ నమః. ఓకేనా? అది మాటల్లోనే మళ్ళీ మన సూర్య భగవానుడు మనకు దర్శనం ఇస్తున్నాడు. ఆ మేఘాలను చీల్చుకుంటూ, చీల్చి చండాలుకుంటూ ముందుకు వస్తున్నారు. మరొక్కసారి ఆ సూర్యభగవాన్ దర్శనం చేసుకుని సెలవు తీసుకుందాం. హర హర మహాదేవ శంభో శంకర్. ఓం నమ శివాయ, నమో నారాయణ.